హాయ్, హలో, నమస్తే, welcome back to our channel MSR dairy. Friends, ఈ మడి వచ్చేసి ఆనగింజలు పెట్టడానికి అయితే ప్లాన్ చేసినాము. చూడండి మీరు. ఇదైతే ఒక్కొక్క మడే ఒక్కొక్క బోధ అయితే చూడండి మీరు ఎంత పెద్దగా పోసినామో. అట్లా ఎందుకు పోసినాం అనేది లాస్ట్ చెప్తా చూడండి ఒకసారి. ఇట్లాంటి బోదలు వచ్చి ఈ మడికి అయితే మనకైతే 6 లైన్లుగా అయితే చేసుకున్నాము. మీరు చూడొచ్చు. ఈ గ్యాప్లు వచ్చేసి ఒక్కొక్క బోదకు గ్యాప్ వచ్చేసి మధ్య గ్యాప్ వచ్చేసి 7 ఫీట్ల గ్యాప్ అయితే పెట్టినాం అనమాట. అది ఎందుకు పెట్టినామంటే మధ్యలో ఈ ఆనగింజలు పెట్టినాక చూసి దాని మధ్యలో ఏదైనా సాలు ఇంకో సాలు కానీ గోకర కానీ బెండ కానీ పెట్టాలని ఆలోచనతో 7 ఫీట్లు అయితే పెట్టినామంట మధ్య గ్యాప్. మీరు చూడొచ్చు. ఈ మొత్తానికి ఈ మడికి అయితే మనకైతే 6 లైన్లు అయితే వచ్చినాయి అనమాట. ఈ 6 లైన్లకు డ్రిప్ అయితే గుంజాలి. సో డ్రిప్ గుంజేది కూడా పెడదాం అనుకున్నాను. నేను మా బాబు ఉండడం వల్ల ఏంటంటే ఆ డ్రిప్ గుంజే వీడియో అయితే సరిగ్గా రాలేదు. మేమిద్దరమే ఉన్నాం కాబట్టి సరిగ్గా రాలేదు. సో అదైతే పెట్టట్లేదు. సో మొత్తానికైతే డ్రిప్ అయితే తెచ్చినాం చూడండి. సో ఈ డ్రిప్ వచ్చేసి 1200 రూపాయలే పడింది అనమాట. ఎందుకంటే మనకి దీని క్వాంటిటీ అనేది తక్కువ ఉంది. సో లాస్ట్ వీడియోలో డ్రిప్ కొంచెం మనకు మిగిలింది కాబట్టి దానికి మొత్తం సరిపోతలేదు అని చెప్పేసి మళ్ళీ ఒక డ్రిప్ అయితే తెచ్చినాము. ఇది వచ్చి 750 మీటర్లే ఉందన్నమాట. సో అందుకే 1200 రూపాయలు పడింది. చూడొచ్చు మీరు, డ్రిప్ లైన్లు అనేది ఒక్కొక్క బోదకు రెండు రెండుగా గుంజి పెట్టినాము. ఎందుకంటే ఇతలంగా అవతలంగా 2 సార్లు పెట్టాలని చెప్పేసి అందుకే పెద్దగా బోదే పోసుకున్నామండి. మీరు చూడొచ్చు వీడియోలో. ఒక్కొక్క బోదే అనమాట, ఒక్కొక్క బోదెకు వచ్చేసి రెండు రెండు లైన్లు అయితే డ్రిప్లు అయితే గుంజినాము. అలాగే వాటర్ కూడా ఇచ్చినాము చూడండి. మీరు చూడొచ్చు, వాటర్ అనేది ఇచ్చినాము. వాటర్ వేయడం వల్ల ఏంటంటే దాని లోపల డస్ట్ ఉన్నా కానీ లోపల పైప్లలో చెత్త ఉన్నా కానీ మొత్తం వెళ్ళిపోద్ది అనమాట. సో దీనికి ఎండు క్యాప్కి వచ్చేసరికి మనకు ఎండు క్యాప్లు పట్టట్లేవు. ఎందుకంటే ఇది కొత్త డ్రిప్ కాబట్టి కొంచెం సైజ్ అనేది తక్కువ ఉంది, కొంచెం తక్కువ ఉంది. సో ఎండు క్యాప్లు టైట్గా ఉన్నాయి, పట్టట్లేవు అనమాట. సో మేము ఏం చేసినామంటే దానికి ఎండు క్యాపులు లేవని చెప్పేసి దాన్ని ముడేసినాము. ఎందుకంటే అది ఎట్లాగో పేపర్ పేపర్గా ఉంటుంది కాబట్టి దాని దగ్గరగా ముడేసినాం చూడండి మీరు వీడియోలో. అట్లా ముడేయడం వల్ల ఏంటంటే ఇక నీళ్ళు అనేది ఏం పోతట్లేవు బయటికి. సో మొత్తానికైతే ఇట్లా ప్లాన్ అయితే చేసినాం అనమాట. దీంట్లో వచ్చేసి ఆనగ గింజలు పెట్టడానికి అయితే ప్లాన్ చేసినాము. సో వీడియో నచ్చితే లైక్ చేయండి. అలాగే మన ఛానల్ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియో చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేరు, ప్లీజ్ లైక్ చేయండి. మీరు ఏమైనా చెప్పదలుచుకుంటే కామెంట్ చేయండి. Thank you so much.